శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుదత్త జయ గురుదత్త. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల దత్తమందిరం వారు అందించిన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర ఇరవయవ భాగము. శ్రీ స్వామివారి నిర్ణయం. శ్రీ స్వామివారు ఒక దృఢ నిర్ణయానికి వచ్చి శ్రీధర్రావు దంపతులను రమ్మనమని కబురు పంపించారు. అదే రోజు సాయంత్రం శ్రీధర్రావు ప్రభావతి గారులు శ్రీ స్వామివారి వద్దకు వచ్చారు. ఆశ్రమ వరండాలో తీరుబడిగా కూర్చున్నాక శ్రీ స్వామివారు నవ్వుతూ, అమ్మా, మొన్న మధ్య నేను ఆ నేలమాలిగలో తపస్సు చేసుకోవడం చూశారు కదా. సాధకులు ఎలా తపస్సు చేస్తారో అవగతం అయ్యింది కదా. నా తపస్సు కూడా చివరి దశకు వచ్చేసింది. ఇప్పుడు మీరు చేయవలసిన కార్యం ఒకటుంది. అది నా సజీవ సమాధికి మీరు ఆయత్తం కావడం. నా తపోదీక్ష పూర్తి అయ్యింది. ఆ దత్తాత్రేయుడు అనుజ్ఞ లభించింది. నాకు ఎల్లవేళలా రక్షణ కల్పించిన ఆ పార్వతీమాత ఆదేశము వచ్చింది. ఇక మిగిలి ఉన్నది మాత్రం నా సజీవ సమాధి. అందుకు మీరు సహకరించాలి. ఇది నా కోరిక అన్నారు. శ్రీ స్వామివారి మాటలు వింటున్న శ్రీధర్రావు ప్రభావతి గారులు మాన్ప్రడిపోయారు. వాళ్ళిద్దరికీ శ్రీ స్వామివారు ఏమి చెబుతున్నారో అర్థం కావడానికి కొద్దిసేపు పట్టింది. నాయనా, ఇదేమి కోరిక? మేము మా చేతులతో ఆ పని చేయగలమా? అయినా ఇప్పుడు ఈ చిన్న వయసులో మీకు ప్రాణత్యాగం చేయాలనే తలంపు ఎందుకు కలిగింది అన్నారు ప్రభావతి గారు. ఆ వెంటనే శ్రీధర్రావు గారు, తపస్సు పూర్తి చేసుకుని మరికొన్నాళ్ళు ఆధ్యాత్మిక చింతనలో కాలం గడపవచ్చు, ఎందరికో మార్గదర్శనం చేయవచ్చు. మా బోటి వారికి ఒక అవధూతను సేవించుకునే భాగ్యం కలగడమే ఒక గొప్ప వరం. అటువంటిది మా చేతులతో మేమే ఆ అవధూతను సజీవంగా సమాధి చేయటం అయ్యే పనేనా అన్నారు. శ్రీ స్వామివారు ప్రశాంతంగా చూస్తూ, నాకు భగవంతుడు ఇచ్చిన సమయం పూర్తి కావచ్చింది. ఇక నేను ఎక్కువ కాలం జాగు చేయకూడదు. సరే, దైవ నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది. మీరు మాత్రం సిద్ధంగా ఉండండి అన్నారు. ఆ దంపతులు ఆ క్షణంలో ఇక ఆ సంభాషణ పొడిగించదలుచుకోలేదు. ఇద్దరూ లేచి వెళ్ళి వస్తాము నాయన అని చెప్పి తిరిగి బండిలో తమ ఇంటికి వచ్చేశారు. దారిలో ప్రభావతి గారు, ఇదేమిటి శ్రీవారు, ఇలాంటి కోరిక వెలిబుచ్చాడియనా, మనమెలా సహకరిస్తాము అన్నారు. ప్రభావతి, ఇక్కడ ఏర్పాట్లలో ఏదైనా లోపం జరిగిందేమో, లేదా తపస్సు సరిగ్గా సాగటం లేదేమో. ఒకసారి గురువుగారి వద్దకు వెళ్ళి వచ్చే విధంగా మనం ప్రయత్నం చేద్దాము. గురువు మాట వినకుండా ఉండరు కదా. ఇటువంటి సాధకులు అవధూతలు నేటి కాలానికి చాలా అవసరం. అర్ధాంతరంగా శరీరం విడిచిపెడితే సమాజానికి తీరని నష్టం. మన వంతు ప్రయత్నం మనం చేద్దాము అన్నారు.
ఈ విషయమై రాత్రి పొద్దుపోయేదాకా చర్చించుకుంటూనే ఉన్నారు. వాళ్ళిద్దరికీ ఆ సమయంలో తెలీదు తమకు లెక్కలేనన్ని సమస్యలు చుట్టుముట్టుకోబోతున్నాయని, వాటిలో తాము ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నామని. ఒక వారం గడిచిపోయింది. ఈ లోపల ప్రభావతి గారి చెల్లెలు కాపురంలో కలతలు వచ్చి మతి చెడి తన చిన్న కూతురు సంవత్సరం వయసున్న పాపతో సహా మొగిలిచెర్లకు వచ్చేసింది. ఆ చిన్నపిల్ల ఆలనా పాలన, అలాగే ఆ చెల్లెలు బాగోగులు చూసుకోవడం ప్రభావతి గారికి సరిపోతోంది. చెల్లెలు యొక్క పరిస్థితి బాగవుతుందేమోనని ఒకసారి శ్రీ స్వామివారి వద్దకు తీసుకువెళ్లారు ప్రభావతి శ్రీధర్రావు గారు. ఈ అమాయకపు తల్లికి త్వరలోనే ముక్తి ఉందమ్మా అన్నారు స్వామివారు. ఆ ముక్తి అన్న మాటకు త్వరలో కష్టాలు తీరి కాపురం చక్కబడుతుందని ఆ దంపతులు ఊహించి సంతోషపడ్డారు. తీరా కొద్ది రోజుల్లోనే ఆ సోదరి మరణించి జీవన్ముక్తి పొందింది. అమ్మా, ఆ అమ్మాయి సమస్యకు ఈ విధంగా ముక్తి కలగడం ఒక్కటే పరిష్కారం. దైవం అలానే నిర్ణయిస్తాడు. మరో సమస్య కూడా త్వరలోనే తీరిపోతుంది. మీకున్న ఒక్కొక్క బంధము ముడివిప్పినట్లు విడిపోతాయి. కొంత బాధ తప్పదు అన్నారు శ్రీ స్వామివారు నిర్వికారంగా చూస్తూ. అర్థమయ్యి అర్థం కానట్లుగా అనిపించి శ్రీ స్వామివారి వద్ద సెలవు తీసుకుని ఇంటికి వచ్చేశారు శ్రీధర్రావు ప్రభావతి గార్లు. సర్వం శ్రీ దత్తకృప. జీవ సమాధి ఒక వివరణ. శ్రీ స్వామివారి నిర్ణయంలో ఎటువంటి మార్పు రాలేదు. ప్రాణత్యాగం చేయాల్సిందేనని నిశ్చయించుకున్నారు. ఎప్పుడు ఎలా అన్నది కాలమే నిర్ణయిస్తుందన్నట్లుగా నిశ్చింతగా ఉన్నారు. శ్రీధర్రావు దంపతులకు ఈ లోపల మరో సమస్య వచ్చిపడింది. శ్రీధర్రావు గారి తల్లి సత్యనారాయణమ్మ గారి ఆరోగ్యం క్రమంగా క్షీణించడం మొదలుపెట్టింది. ఆవిడ మునుపటిలాగా తిరగలేకపోతున్నారు. తన పనులు కూడా మెల్లిగా చేసుకుంటున్నారు. దంపతులిద్దరూ ఆవిడను జాగ్రత్తగానే చూసుకుంటున్నారు. ఆ సమయంలోనే వీలు చూసుకుని శ్రీ స్వామివారి వద్దకు వెళ్ళి వస్తున్నారు. తాము శ్రీ స్వామివారి వద్దకు వెళ్లే సమయంలో సత్యనారాయణమ్మ గారి వద్ద ఒక మనిషిని ఏర్పాటు చేసి వెళ్లేవారు. ఓ వారం గడిచిపోయింది. దూరపు బంధువు ఒక ఆవిడ సత్యనారాయణమ్మ గారిని చూడాలని మొగిలిచెర్ల వద్దకు వచ్చింది. ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ లోపల శ్రీ స్వామివారి నుంచి శ్రీధర్రావు దంపతులను ఒకసారి ఆశ్రమానికి వచ్చి పొమ్మని కబురు వచ్చింది. ఎలాగో ఈవిడగారు ఉన్నారు కదా అనుకుని, పిన్నిగారు మీరు అత్తయ్య గారి వద్ద ఉండి చూసుకుంటారా, మేమిద్దరం శ్రీ స్వామివారి వద్దకు వెళ్ళి ఓ మూడు గంటల్లోపు వచ్చేస్తాము అన్నారు ప్రభావతి గారు. అదేం మాటమ్మా, లక్షణంగా చూసుకోను, మీరిద్దరూ వెళ్ళిరండి, మేము మాట్లాడుకుంటూ ఉంటాము అని భరోసా ఇచ్చిందావిడ. శ్రీధర్రావు ప్రభావతి గారు సరే అని చెప్పి గూడుబండి సిద్ధం చేయించుకొని శ్రీ స్వామివారిని కలవడానికి పకీరుమాన్యంలోని ఆశ్రమానికి వెళ్లారు. శ్రీ స్వామివారు వీరి కోసమే ఎదురు చూస్తున్నట్లుగా ఉన్నారు. వీళ్లను చూడగానే నవ్వుతూ, నా సజీవ సమాధి విషయం ఆలోచించారా, ఏమనుకుంటున్నారు అన్నారు.
నాయనా, మిమ్మల్ని మా చేతులతో సమాధిలో పెట్టి పైన మూత వేయడం మా వల్ల కాని పని. అది హత్య అవుతుంది. మిమ్మల్ని మా బిడ్డగా చూసుకున్నాము. బ్రతికి ఉన్న బిడ్డని సమాధి చేయడం ఏ తల్లిదండ్రులు చేయరు, చేయలేరు. మీరు పదే పదే ఆ విషయం మా వద్ద ప్రస్తావన చేయొద్దు. ఇది చాలా మనస్తాపం కలిగిస్తోంది మా ఇద్దరికి అన్నారు ప్రభావతి గారు కటువుగా. శ్రీధర్రావు గారైతే వాదనకే దిగారు. ఇంత తపస్సు చేసి ఇంత పాండిత్యము వేదాంతము బాగా తెలుసుకుని లోకానికి ఎటువంటి సందేశము ఇవ్వకుండా మీరిలా అర్ధాంతరంగా శరీరం విడిచి వెళ్ళిపోతే అది మీకు మోక్షాన్ని ఇస్తుందేమో కానీ ప్రపంచానికి ఎటువంటి ఉపయోగము ఉండదు. కొంతకాలం బోధ చేయండి అంటూ ఇంకా చెప్పబోతున్న శ్రీధర్రావు గారిని చేయెత్తి వారించారు శ్రీ స్వామివారు. ఆయన ముఖంలో ఎక్కడా అసహనం లేదు, ప్రశాంతంగా ఉన్నారు. పైపెచ్చు నవ్వుతూ, శరీరంతోనే సందేశాలు ఇవ్వాలని నియమమేమీ లేదు. అలా అనుకొని ఉంటే వ్యాసాశ్రమంలోనే పీఠాధిపత్యం తీసుకుని ముందుగా ఆశ్రమవాసులకు ఆపై ప్రజలకు బోధ చేసేవాడిని. నా పంతా వేరు, అది మీకు ఇప్పుడు అర్థం కాదు. ఒక్క విషయం చెప్పండి, షిరిడి సాయిబాబా ఇప్పుడున్నాడా? ఆయన శరీరం విడిచిపెట్టి దాదాపు అరవై సంవత్సరాలు కావస్తోంది. ఆయన ఆత్మ ఎంతమందికో మార్గదర్శనం చేయటం లేదా? సందేశం ఇవ్వడానికి శరీరమే అక్కరలేదు. నా సమాధి కూడా అనేక సందేహాలను నివృత్తి చేస్తుంది. మీరు ముందుగా ఒక నిశ్చయానికి రావాలి, అందుకు సమయం పడుతుంది. నాకు కొద్ది నెలల ఆయుష్ ఉంది. ఈ లోపల మీరు సిద్ధపడితే సరే, లేదా నా మార్గంలో నేను ప్రాణత్యాగం చేస్తాను. ఎంత తపస్సు చేసినా శరీరాన్ని విడిచి వెళ్లే సమయాన్ని పొడిగించలేము. అది భగవత్ నిర్ణయం. జీవ సమాధి చెందడమనేది సాధకుల మోక్షపథానికి ఒక ఆలంబన వంటిది. ఎలా జరగాలని వ్రాసి ఉంటే అలా జరుగుతుంది అంటూ ఒక్క నిమిషం ఆగి మీరిద్దరూ చప్పున బయలుదేరండి అన్నారు. సాయంత్రం చీకటి పడే వేళయిందని కాబోలు శ్రీ స్వామివారు బయలుదేరమన్నారని భావించి శ్రీధర్రావు దంపతులు ఆశ్రమం నుండి మొగిలిచెర్లలోని తమ ఇంటికి వచ్చారు. అక్కడ పరిస్థితి చూసి అవాక్కయ్యారు. సర్వం శ్రీ దత్తకృప. అనారోగ్యం అసహనం. శ్రీ స్వామివారు అడిగినట్లుగా జీవసమాధి చేయడం తమ వల్ల కాదని ఖరాఖండిగా తేల్చేసిన శ్రీధర్రావు దంపతులు తిరిగి తమ ఇంటికి వచ్చేసరికి సత్యనారాయణమ్మ గారు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయాసం ఎక్కువగా ఉండి ఊపిరి తీసుకోవడమే కష్టంగా ఉంది ఆవిడ గారికి. సత్యనారాయణమ్మ గారిని చూసుకుంటాను అని చెప్పిన బంధువులావిడ ఈ దంపతులను చూడగానే ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చి, మీరసలు మనుషులేనా? పెద్దావిడకు ఆరోగ్యం బాగాలేదని తెలిసి కూడా స్వాములు పూజలు అంటూ తిరుగుతారా? మీరు ఈవిడను నిర్లక్ష్యం చేయబట్టే ఈ రోజు ఈ ఉపద్రవం వచ్చిపడింది. ఇక ఒక్క నిమిషం కూడా ఈవిడను ఈ ఊళ్ళో ఉంచొద్దు, కనిగిరికి తీసుకువెళ్లి మెరుగైన వైద్యం చేయించండి అంటూ చిందులు తొక్కసాగారు.
అది కాదమ్మా, మేము వెళ్లే ముందు మిమ్మల్ని అడిగే కదా మేము స్వామివారి వద్దకు వెళ్ళింది. మీరు కూడా సమ్మతించారు. ఇలా జరుగుతుందని మేము ఊహించలేదు. ఇంతకాలం మేము జాగ్రత్తగానే ఉన్నాము అంటూ సర్ది చెప్పబోయారు శ్రీధర్రావు గారు. కాని ఆ వచ్చిన బంధువులావిడ వింటేనా తన ధోరణిలో ఈ దంపతులిద్దరికీ శాపనార్థాలు పెట్టి సత్యనారాయణమ్మ గారిని కూడా కనిగిరి వెళ్ళడానికి సమాయత్తం చేయసాగారు. ప్రభావతి గారికి దుఃఖం ముంచుకొచ్చింది. దాదాపు పాతికేళ్ల పాటు అత్తగారు తాను కలిసి ఉన్నారు. సంసారమన్నాక చిన్న చిన్న కోపాలు, మాటలు సహజము. అవి ఎప్పుడన్నా తలెత్తినా ఎవరో ఒకరు సర్దుకొని పోయేవాళ్లు. ఇద్దరూ కలిసిమెలిసే ఉన్నారు. ఈరోజు ఎందుకిలా జరిగిందో అర్థం కాక బాగా బాధపడ్డారు. పైగా అంత బాధలోనూ సత్యనారాయణమ్మ గారు కూడా తాను కనిగిరికి వెళ్ళి అక్కడ ఉంటానని చెప్పడం ఇంకా హృదయాన్ని కలిచివేసింది. ఆ వచ్చిన బంధువు తానెంత గొప్పగా అత్తగారికి సేవ చేసింది చెబుతూ స్వాములను నమ్ముకుంటే చివరకు దక్కేది మన్నే అని చులకనగా మాట్లాడడం మొదలుపెట్టింది. శ్రీధర్రావు, ప్రభావతి గారు తిరిగి ఒక్క ముక్క అనలేదు. అమ్మా, ఇంతకాలం మాతోనే ఉన్నావు. నీకంతగా కష్టంగా ఉంటే ప్రభావతి నీ దగ్గరే ఉంటుంది. స్వామివారి వద్దకు నేనొక్కడినే వెళ్ళొస్తాను అని శ్రీధర్రావు గారు ఎంతో దూరం నచ్చజెప్పబోయారు. సత్యనారాయణమ్మ గారు అంతా విని, శ్రీధర, రేపు ఉదయం కారు తెప్పించు, నేను కనిగిరి వెళ్ళి అక్కడ ఉంటాను అన్నారు. మీరు చప్పున ఇంటికి వెళ్ళండి అని స్వామివారు ఎందుకు చెప్పారో అప్పుడు బోధపడిందా దంపతులకు. ఇక చేసేదేమీ లేక ప్రక్కరోజు ఉదయాన్నే కందుకూరు నుంచి కారు తెప్పించి శ్రీధర్రావు గారే దగ్గరుండి తన తల్లిగారిని కనిగిరిలో వదిలిపెట్టి బరువెక్కిన గుండెతో తిరిగి రాత్రికి మొగిలిచెర్ల చేరారు. అప్పటిదాకా ప్రభావతి గారు భోజనం చేయకుండా ఎదురుచూస్తున్నారు. ఆవిడ మనసులో ఒక మూల అత్తగారు మనసు మార్చుకొని తిరిగి వస్తారని ఒక ఆశ. కాని అలా జరగలేదు. ఆ రాత్రి ఆ దంపతులిద్దరూ నిద్రపోలేదు. ఏదో బలమైన దుష్టశక్తి ఆ బంధువు రూపంలో వచ్చి సత్యనారాయణమ్మ గారి మనసును మార్చి తమకు ఆమెను దూరం చేసిందని అనుకున్నారు. తెల్లవారగానే శ్రీ స్వామివారి ఆశ్రమానికి బండి కట్టుకొని వెళ్లారు. చిత్రంగా శ్రీ స్వామివారు ఆశ్రమం బయట నిలబడి ఉన్నారు. వీళ్లను చూడగానే పెద్దగా నవ్వుతూ, రండి రండి, మీకోసమే ఇక్కడ ఉన్నాను, మీరొస్తారని ముందే తెలుసు అన్నారు. ఆశ్చర్యపోవడం ఆ దంపతుల వంతు అయింది. ప్రభావతి గారు పూసగుచ్చినట్టు అంతా వివరంగా చెప్పి, నాయన, మనసంతా బాధగా ఉంది, మా బంధువులావిడ రాకున్నా బాగుండు, అత్తగారు మా దగ్గరే ఉండేవారు అన్నారు ముగింపుగా. శ్రీ స్వామివారు మళ్ళీ పెద్దగా నవ్వి, అమ్మా, మీకొక విషయం చెప్పాలి, రండి లోపల కూర్చొని మాట్లాడుకుందాము అంటూ ఆశ్రమం లోపలికి దారితీశారు. సర్వం శ్రీ దత్తకృప.